Good afternoon all of you. Welcome to Anjan T V one News. సర్వసభ్య సమావేశమునకు హాజరై కస్తూరిబాయి గాంధీ బాలికల పాఠశాలను సందర్శించి మడకశిర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ఎల్ ఈర్లకప్పను ఆత్మీయంగా పలకరించి అగలి మండల కేంద్రంలో బీసీ బాలుర వసతి గృహము, కేజీబీవీ బాలికల పాఠశాలను తనిఖీ చేసి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు దూసుకుపోతున్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు ఎంపీడీఓ ఆఫీస్ నందు ప్రభుత్వ నియంత్రణలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నేతృత్వంలో స్థానిక సర్పంచ్ కరుణాకర్ గౌడ్ సమక్షంలో ఎంపీడీఓ సిబ్బంది బంగారమ్మ, రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ ప్రతాప్ రెడ్డి, ఈఓఆర్డి నాగరాజ్ నాయక్, పంచాయతీ సెక్రటరీ ప్రకాష్, ప్రజాప్రతినిధులు జెడ్పీటీసీ భూత్రాజు, ఎంపీపీ రాధమ్మ, సర్పంచులు సతీష్ కుమార్, ఎన్జేరగౌడ్, రంగస్వామి, తిప్పేస్వామి, లక్ష్మీనారాయణ మరియు ఇతర సర్పంచులు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, దేవరట్టి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిత్రశేఖర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దనకుంటప్ప, మాజీ hospital committee chairman G B Shivakumar, police సిబ్బంది సిఐ రాజ్ కుమార్, ఎస్ఐ ముని ప్రతాప్ మరియు ఇతర పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, నాయకులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రజలందరి మధ్య భారీ ఘనంగా సర్వసభ్య సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు హాజరై మడకశిర అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని, మండల ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగిపోవాలని తెలియజేశారు. తదనంతరం మండల పరిధిలోని కరేకెరే కస్తూరిబాయి గాంధీ బాలిక పాఠశాలను సందర్శించి నిర్మాణంలో ఉన్న స్కూల్ భవనాన్ని పరిశీలించి విద్యార్థుల వసతి, పౌష్టికాహారము, విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పాఠశాల సిబ్బందికి తెలిపారు. తదనంతరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ఎల్ ఈర్లకప్పను స్వగ్రామం పడారం తన నివాస గృహంలో ఆత్మీయంగా పలకరించి పెన్షన్ రాని వృద్ధులకు ఎన్టీఆర్ భరోసా వృద్ధాప్య పెన్షన్ సమస్యను పరిష్కరించి అగలి మండల కేంద్రంలో బీసీ బాలుర వసతి గృహము, కేజీబీవీ బాలికల పాఠశాలను సందర్శించి తదితర సమస్యలను పరిశీలించి మడకశిర నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ప్రజలందరి సమస్య పరిష్కారమే ధ్యేయంగా మనమందరం ప్రతి ఒక్కరము కలిసికట్టుగా పనిచేయాలని పేర్కొన్నారు.
ఎన్నికల ప్రక్రియ రెండు నెలల ముందు గొడవ పడదాం, తిట్టుకుందాం. ఇప్పుడు రాజకీయ అంశాలు అవసరం లేదు. మీ గ్రామాల అభివృద్ధికి మీ దగ్గర ఏదైనా ప్రణాళిక ఉన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. రాజకీయ పార్టీలు అవసరం లేదు. మనం ప్రజాప్రతినిధులం. సెక్రటరీలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ సహకరించండి. క్వశ్చన్ చేసే ముందే పార్టీ కోణంలో క్వశ్చన్ చేయొద్దండి. పార్టీ కోణంలో క్వశ్చన్ చేయడానికి ఆ వేదికలు చాలా ఉంటాయి. మీరు ధర్నాలు కావచ్చు, రాస్తారోకలు కావచ్చు, మీ పార్టీ మీటింగ్లు కావచ్చు, ఈ వేదికలు చాలా ఉంటాయి, అక్కడ క్వశ్చన్ చేసుకోండి. కానీ ప్రభుత్వ అధికారులతో పనిచేయించేటప్పుడు మాత్రం మీరు ఒక ప్రజాప్రతినిధిగా, ఆ గ్రామానికి సంబంధించిన మొదటి వ్యక్తులుగా మాత్రమే బాధ్యతాయుతంగా ప్రశ్నించండి. నేను ప్రభుత్వ అధికారులకి మీకు మధ్య వారధిగా కూడా నేను ఉంటాను. మీకు ఏ అవసరం వచ్చినా నా లక్ష్యం మడకశిర నియోజకవర్గ అభివృద్ధి. అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యే ఏ ప్రజాప్రతినిధులైనా కలుసుకొని కలుపుకొని పనిచేయడానికి నేను సిద్ధం. కాదు కూడదు, రాజకీయ పార్టీనే లక్ష్యం అనుకుంటే ఉపేక్షించడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడబోనని రెండింటినీ సుస్పష్టంగా నేను మీకు చెప్తా ఉన్నా. మీకు కూడా ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి బాధ్యతాయుతంగా పనిచేద్దాం. ఏ సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా ప్రజలకు సంబంధించినటువంటి ఏ పని మీదైనా మీ గ్రామాల మండల అభివృద్ధి కోసం ఏ క్షణమైనా నాకు ఫోన్ చేయొచ్చు. నేను మా పార్టీ నాయకులు కార్యకర్తలకు ఏ రకంగా అయితే రెస్పాండ్ అవుతానో మీకు కూడా అంతే స్థాయిలో రెస్పాండ్ అవుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ప్రభుత్వ అధికారులకి ఇక్కడ జరిగినటువంటి ప్రతి అంశం మీద మళ్ళీ జరిగే జనరల్ బాడీలో ఇప్పుడు ఎంపీడీఓ గారు ఉండొచ్చు, ఆమె కూడా ఎలక్షన్ డ్యూటీ మీద వచ్చినారు తల్లి, వెళ్ళొచ్చు. కానీ ఎంపీడీఓ గారే వస్తారు, తహసీల్దార్ గారు వెళ్ళొచ్చు, మళ్ళీ తహసీల్దార్ గారే వస్తారు. కాబట్టి అధికారులు వెళ్ళిపోయినారు, మళ్ళీ ఈ నోటు ఇక్కడ ఏం జరిగిందో దీని మీద చర్చ ఉండదని అధికారులు భావిస్తే అది తప్పు. రేపు జనరల్ బాడీలో ఇక్కడ ఏవైతే డిస్కషన్ జరిగినాయో దాని రిజల్ట్ మీద
ఇరవై ఐదు మిల్క్ ఐదు లీటర్లు. ఈ దీని ప్రకారం గర్భవతికి టీహెచ్ఆర్ కింద అందజేస్తారు, అంటే ఇంటికి ఇస్తారు ఈ ఆహారాన్ని. అదేవిధంగా బాల సంజీవిని కిట్స్ అని ఈ కిట్స్ రెండు కేజీల రాగిపిండి, ఒక కేజీ అటుకులు, చిక్కీ రెండు వందల యాభై గ్రాములు, బెల్లం రెండు వందల యాభై గ్రాములు, ఖర్జూరం ఖర్జూరం రెండు వందల యాభై గ్రాములు. ఇది కిట్ బడ్జెట్ రాలేదని సగంలో ఆపేసినారు సార్.
రెండు వేల పదిహేనులో శాంక్షన్ అయినాయి.
అవును సార్,
ఇప్పుడు మీరు చెప్పిన పోషకాహార పదార్థాలన్నీ గర్భవతులకు అందుతున్నాయమ్మా?
అందుతాయి సార్, అందుతాయి.
మరి మీ మండలంలో ఎందుకు ఆరోపణలు ఉన్నాయి పక్క రాష్ట్రంలో అమ్ముకున్నారని?
నా వరకు నేను సార్, ఇప్పటిదాకా ఉమ్మడి ప్రాజెక్ట్ సార్ మనకి మడకశిరతో కలిపి ఉండేది.
మీరు ఎప్పుడు వచ్చినారు?
పోయిన సంవత్సరం ఇరవై మూడు మార్చి అప్పటి నుంచి మనకి ఇక్కడ కొత్త ప్రాజెక్ట్ ఏర్పడింది, అమరాపురము, గుడిబండ, ఈ రెండింటిలో ఈ ప్రాజెక్ట్.
మీ ముందున్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా తల్లి?
లేదు సార్, వాళ్ళు ఇక్కడ రారు సార్, అక్కడే మడకశిరలో ఉంటారు సార్.
ఇవి ఇవి గవర్నమెంట్ ఇచ్చేది పేద ప్రజలు, గర్భవతులైన తల్లులకి అవగాహన లేనటువంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు మంచి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమాలు.
అవును సార్,
అందరూ మహిళలే పనిచేస్తారు.
అవును సార్.
మాకన్నా తల్లి విలువ మీకే ఎక్కువ తెలుసు. మరి అటువంటి గర్భవతులకి అన్యాయం చేయాలని ఎట్లా అనిపించింది తల్లి?
సార్ మేమైతే నాకు తెలిసినంత వరకు
పాల ప్యాకెట్లతో సహా పక్క రాష్ట్రాల్లో అమ్ముకున్నారంటే
మాకైతే ఇంతవరకు మా నోటీస్కి రాలేదు సార్, తెలియదు సార్.
మీకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడ పోయినాయమ్మా?
మా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి అవకతవకలు జరగడం లేదు, జరిగేదానికి ఆస్కారం కూడా నేను ఇవ్వను సార్.
సిఐ గారు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎంత మెటీరియల్ వచ్చింది, ఎక్కడెక్కడ జరిగి మా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయిస్తా, మీరు ఓవరాల్గా రికార్డ్ చెక్ చేయండి
సార్ నేను ఒక సంవత్సరం మీద మూడు నెలల రికార్డు మాత్రమే సంపాదించాను, మడకశిరలో ఉంటాయి సార్.
తల్లి. ముందువి ముందువి ఎక్కడున్నా కానీ మడకశిరే కానీ అనంత పుట్టపర్తిలో ఉన్నా కూడా తెప్పించేస్తాం తల్లి.
సార్ అది
మీ అందరికీ మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఏ బాబు, ఇది పబ్లిక్ మీటింగ్ కాదు ఇది.
తల్లి, మీకు విజ్ఞప్తి చేసేది నేను ఒక్కటే, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ లక్ష్యం ఏ లక్ష్యంతో అయితే ఇవన్నీ చేస్తా ఉన్నారో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరాలి. ఎటువంటి చిన్న అవినీతి కూడా జరగడానికి వీల్లేదు.
ఓకే సార్, తప్పకుండా sir.
తల్లి గర్భంలో శిశువు యొక్క ఆరోగ్యం కోసం, తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు వీటిని ఖర్చు పెడతా ఉన్నాయి. వీటి దగ్గర మనము, నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు తల్లి, నేను రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత మాట్లాడతాను. కూర్చోండి అమ్మా.
Okay sir, thank you.
Incharge incharge P R వాళ్ళు అది కావడం వల్ల
మరి ఎట్లా ఇప్పుడు ఏ పూర్తి అయిపోయింది? నీకు పెట్టిస్తాం ఇద్దరు.
ಬರಲ್ಲ. ಸರ್, ನಮ್ಗೆ ಅರವತ್ತು ವರ್ಷ ಮ್ಯಾಗ ನಮ್ಮ ಯಜಮಾನ್ರಿಗೆ ಪೆನ್ಷನ್ ಬರಲ್ಲ ಸರ್. ಕೈಲಾಗ್ದಾರ ಮೂವರು ಇರ್ಬೇಕು, ಮೂವರು ಇಬ್ಬರು
నీకు పెన్షన్ రాలేదని మాత్రం అర్థమైంది.
ನನ್ನ ಗಂಡಿಗೆ ನಾನು ಸರ್.
అరవై ఏళ్ళు అయిందంటే పెన్షన్ రాలేదు.
ತೋರ್ಸ್ ಬರೋ ಜೀತ.
సరే సరే, పోదండి పోదండి.
ఎక్కడ
ఇది ఉండదు, తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది, బాగున్నది, తక్కువ ఉండదు, ఆరు ఆరు ఉండదు.
బాగున్నాయి అవి? అవి కూడా తక్కువేనా? ఎంతమంది పిల్లలు?
నూట యాభై
నూట యాభై మందికి ఆరు బాత్రూమ్లు.
అవును సార్. నేను వచ్చి నాలుగేళ్ళు సార్, అప్పటి నుంచి అడుగుతున్నా.
ఎవడన్నా నైట్ టైం వెళ్ళిపోతే ఏం పరిస్థితి?
ఈడేదో మేము ఉంటాం సార్, బందోబస్తు అట్లే కాసుకుని ఉన్నాం సార్, అట్లే బాగు.
వదిలేసి వెళ్ళిపోతే మధ్యలో మీరు ఎంతసేపు ఉంటారు?
ఫైవ్ ఫైవ్ అండ్ సిక్స్ అంట.
నేను నీకు మాటిస్తాడా, ఇల్లు ఇప్పిస్తా, వాళ్ళకి పని ఇప్పిస్తా, వాళ్ళకి డబ్బులు ఇస్తా. నేను ఇచ్చే డబ్బులతో నీకు ఫస్ట్ బట్టలు తీసుకొని వస్తారు, ఓకేనా? నాకు మాట ఇస్తున్నావు, గుర్తుందా? ఓకే. సిఏ గారు, రాజేశ్వరి తెలుసా? బాగా చదువుతుందని మీ మేడం చెప్తా ఉంది. అందరం చదవాలా? లేచి నిలబడి ఒకసారి అందరికీ హాయ్ చెప్పు. బాగా ఆడించుకోండి అందరూ. హాయ్ చెప్పండి. రాజేశ్వరి హాయ్ చెప్పు.